ప్రజలందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు వందనాలు, శుభాలు తెలియజేస్తూ ఉన్నాము. ఈ ఉదయకాల సమయంలో మీకందరికీ ఒక గొప్ప శుభవార్త తెలియజేయడానికి మీ ప్రాంతానికి రావడం జరిగింది. ఏంటా శుభవార్త అంటే, మరి లోక రక్షకుడు ఈ లోకంలో జన్మించాడు. ఎందుకు యేసు ప్రభు లోకానికి రక్షకుడుగా ఈ లోకంలోనికి వచ్చాడంటే, మరి ఈ లోకంలో ఉన్న మానవ జాతి నశించిపోతూ ఉంది. దేవుని వాక్యం చెబుతూ ఉంది, నశించిన దాన్ని వెతికి రక్షించడానికి యేసు క్రీస్తు ఈ లోకానికి వచ్చాడంట. ఈ లోకంలో ఉన్న మానవులందరూ నశించిపోతూ ఉన్నారు. ఈ భూమి మీద పుట్టిన ప్రతి మనిషి కూడా జన్మతః స్వభావరీత్యా మరి పాపములోనే పుడుతూ ఉన్నాడు. కాబట్టి ఆ పాపముల నుండి రక్షించడానికి, విమోచించడానికి యేసుక్రీస్తు ఈ లోకానికి రక్షకుడిగా వచ్చాడు. కనుక ఆయన పిలుస్తూ ఉన్నాడు, కులమత భేదము లేకుండా ప్రతి ఒక్కరిని ఆయన పిలుస్తూ ఉన్నాడు, ప్రతి ఒక్కరిని కూడా ఆయన ప్రేమిస్తూ ఉన్నాడు. యేసు ప్రభు నిన్ను పిలుస్తూ ఉన్నాడు, ప్రయాసపడి భారం మోయుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగు చేస్తానంటూ ఉన్నాడు. భూదిగంత నివాసులారా, నా వైపు చూచి రక్షణ పొందండి అని యేసు ప్రభు వారు పిలుస్తూ ఉన్నారు. మరి ఎందరైతే ఆయన అంగీకరిస్తారో, అంగీకరించిన ప్రతి ఒక్కరికి కూడా పాప క్షమాపణ కలుగుతుంది, పాపము నుంచి విడుదల కలుగుతుంది. నువ్వు చనిపోయిన తర్వాత నిత్య జీవం అనేది నీకు లభిస్తుంది. కనుక ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరూ కూడా నీ జన్మ కర్మ పాపం నుంచి నువ్వు విడిపించబడాలి అంటే, నువ్వు చనిపోయిన తర్వాత నిత్య జీవానికి, పరలోక రాజ్యానికి వారసుడు కావాలి అంటే, మరి యేసు క్రీస్తునందు విశ్వాసం ఉంచండి. అప్పుడు మీరును మీ ఇంటి వారును రక్షణ పొందుతారు. దేవుడి కొద్ది మాటలు మీ హృదయంలో ఫలింపజేయును గాక. ఆమేన్, ఆమేన్.